అందరికీ నమస్కారం. Good evening everyone. అయితే ఈరోజు సిఐ సిఈఐఆర్ అనే యాప్ ద్వారా సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్, దీంట్లో ఎవరిదైనా ఫోన్ పోయిందని పోలీస్ స్టేషన్కి వచ్చి రిజిస్టర్ చేయించుకుంటే ఈ యాప్లో అప్లోడ్ చేసి ఆ వివరాలన్నీ కూడా, ఫోన్ వివరాలన్నీ కూడా దాంట్లో, ఇది ఒక సెంట్రల్ యాప్. రిజిస్టర్ అయిన తర్వాత ఆ తర్వాత వాడినట్టయితే దాన్ని ట్రాక్ చేసి మా స్టాఫ్, క్రైమ్ స్టాఫ్ దాంట్లో ముఖ్యంగా హెడ్ కానిస్టేబుల్ రఘునాథ్ గారు, కానిస్టేబుల్ వెంకట్రాములు, ఇంకా ఇంకో హెడ్ కానిస్టేబుల్ శేఖర్ గారు, ఇంకా మురళి, బాబ్యా నాయక్, వీళ్ళందరూ కూడా మంచి ఎఫర్ట్స్ కనబరిచి ఇరవై మూడు స్మార్ట్ ఫోన్స్ను రికవరీ చేయడం జరిగింది. ట్రేస్ చేసి గుర్తించి తీసుకోవడం జరిగింది. ఇవి ఈ ఈ ఫోన్, మొబైల్ ఫోన్ వల్ల ఈ కంప్లైంట్ యూజర్స్కి, ఈ ఓనర్స్కి ఈరోజు అప్పజే చెప్పడం జరుగుతుంది. అందరు వచ్చి ఉన్నారు. అయితే ఇందు మూలంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, రద్దీగా ఉన్న ప్రదేశాలలో పిక్ పాకెటర్స్ చూసుకొని ఉంటారు. మన అటెన్షన్ని డైవర్ట్ చేసి ముందుకెళ్ళి వెనక్కికెళ్ళి అక్కడ అట్లా బాగా రద్దీ ఉండి ఈ మనము కాన్సన్ట్రేట్ చేయకుండా అటెన్షన్ డైవర్ట్ అయ్యి మనము ఇంకో వైపుకు ఎవరు తగులుతుర్రు అని అటువైపు ఇటువైపు చూసుకుంటూ ఉంటాము. మన పాకెట్లలో పైన కానీ కింది జేబులో కానీ పెట్టుకొని ఉంటాము. అట్లా వాళ్ళు తెలియకుండానే ఈజీగా తీసుకుంటారు. కాబట్టి రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఎవరైనా విఐపీస్ వచ్చినట్టయితే, పొలిటికల్ లీడర్స్ కానీ, ఇంకా సినీ ప్రముఖులు కానీ, అట్లా ఇంకా థియేటర్స్లో కానీ ఎక్కువ పోయే అవకాశాలు ఉంటాయి, బస్ స్టాండ్లలో, బస్సులలో. కాబట్టి అక్కడ జాగ్రత్త వహించాలి. ఇవే కానీ మొబైల్ ఫోన్లే కానీ, ఇంకా విలువైన వస్తువులు కానీ, ఈ పర్సులు, ఇంకా పర్స పర్సులలో ఈ గోల్డ్ జ్యువెలరీ కానీ, ఇంకా గోల్డ్ గోల్డ్ జ్యువెలరీ, మెడలో ఉన్న గోల్డ్ జ్యువెలరీ కూడా లాక్కునే పిక్ పాకెటర్స్ లాక్కునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని ఇందు మూలంగా కోరుతున్నా నేను. అన్నోన్ వాళ్ళు, వాళ్ళకు కూడా తెలియదు ఎక్కడ, వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎలాంటి రసీదు లేకుండా ఎవరు కొనకూడదు. ఎలాంటి బాక్స్, ఎలాంటి రసీదు లేకుండా మొబైల్ ఫోన్ సంబంధించి కొనకూడదు.
వాళ్ళు వాళ్ళు తక్కువలో వస్తుందని చెప్పి నమ్మేసి నాకు అవసరం ఉంది, వివిధ రకాలుగా అవసరాన్ని తెలిపి వాళ్ళు అమ్ముతూ తక్కువలో వస్తుంది కదా అని వీళ్ళు కూడా కొనుక్కుంటారు. ఇప్పటివరకు ఇరవై మూడు అయినాయి నేను వచ్చినప్పటి నుండి రెండు నెలల్లో ఇరవై మూడు. మా క్రైమ్ స్టాఫ్ బాగా పనిచేసి, వెంకట్రాములు లేడు ఇక్కడ, ఆయన బాగా పనిచేసిండు. ఓకే, ఇప్పుడు ఓకే సీసీ కెమెరాలన్నీ కూడా మేము పెట్టడానికి ఇనిషియేషన్ తీసుకున్నాము మా ఎస్పీ జానకి మేడం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. ఇప్పుడు ఈ గణేష్ కంటే ముందు పెట్టడానికి మేము మాట్లాడినాము. అవి రిసీవర్స్ అలాంటివన్నీ కూడా పని అయిపోయింది. టూ టౌన్ పరిధిలో వన్ టౌన్ అవన్నీ కూడా రిసీవర్స్ మొత్తం ఫిక్స్ చేయడం జరిగింది.
Audio Jungle.